ఈ రోజు మనం మాట్లాడుకోబోయే మిస్టరీ గురించి తెలుసుకుంటే మీరు అస్సలు నమ్మలేరు. ఒక నీటిలో వ్యాధులు నయం చేసే గుణం ఉందంటే నమ్ముతారా? అది కూడా మన తెలుగు రాష్ట్రాల్లో, తెలుగు నేలపై. అదేంటో చూద్దాం మరి. తెలుగు నేలలో మలుగున ఉన్న త్రేతాయుగం నాటి క్షేత్రం మన అర్ధగిరి. ఎక్కడ రామనామ స్మరణ జరుగుతుందో అక్కడ హనుమంతుడు ఉంటాడని నమ్మకం. రామయ్య భక్తుడైన ఆంజనేయ స్వామికి పురాణాలతో ముడిపడిన పురాతన ప్రశస్తమైన ఆలయాల్లో మన అర్ధగిరి ఆంజనేయుని ఆలయం మొదటి స్థానంలో ఉంది. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రం కాణిపాకం వరసిద్ధ వినాయకుడి ఆలయానికి సుమారు 13 కిలోమీటర్ల దూరంలో ఉంది. అరకొండ గ్రామంలో ఉన్న కొండపై అర్ధగిరి ఆంజనేయ స్వామి ఆలయం. ఈ పర్వతాన్ని సంజీవిని పర్వతం అని కూడా స్థానికులు పిలుస్తారు. మనకు తెలియని మరుగున ఉన్న ఎన్నో ప్రముఖ క్షేత్రాల్లో ఒకటి ఈ అర్ధగిరి క్షేత్రం. ఎంతో చరిత్ర మహిమాన్వితమైన ఈ క్షేత్రం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Please support us. Welcome to the channel Saradaga Kasepu. అసలు ఇక్కడ ఆంజనేయుని ఆవిర్భావం పురాణం ప్రకారం అసలు ఆలయ చరిత్ర గురించి మనం మాట్లాడుకుంటే అర్ధగిరి క్షేత్ర ఆవిర్భావం గురించి రామాయణ గాథనే చరిత్రగా చెప్తున్నారు. త్రేతాయుగ కాలంలో సీతమ్మని రావణుడు చెరవిడిచి విడిపించేందుకు రామ రావణుల మధ్య యుద్ధం జరుగుతున్న సమయంలో రావణుడి కుమారుడైన ఇంద్రజిత్తుతో యుద్ధం చేస్తూ ఇంద్రజిత్తు ఆయుధం తగిలి లక్ష్మణుడు మూర్ఛపోతాడు. లక్ష్మణుడు మేల్కోవాలంటే సంజీవని అనే దివ్య ఔషధం కావాలి అని తెలిసి హనుమంతుడు జై శ్రీరామ్ అంటూ సంజీవని తీసుకుని రావడానికి వాయువేగంతో ఆకాశంలోకి లంఘించారు. ద్రోణగిరి పర్వతంపై సంజీవని మొక్క ఎక్కడ ఉందో తెలియని హనుమంతుడు ఏకంగా తన అరచేతుల మీద సంజీవని పర్వతాన్ని పెట్టుకుని మూర్ఛపోయిన లక్ష్మణుని దగ్గరికి వస్తుండగా ఔషధాలతో ఉన్న ద్రోణగిరి పర్వతాన్ని తీసుకొస్తున్న ఆంజనేయుడిని భరతుడు చూస్తాడు. అయితే అది చీకటి సమయం. దీంతో తమకు హాని చేయడానికి రాక్షసులు పర్వతం తెస్తున్నారని భావించిన భరతుడు హనుమంతుడిపై బాణం సంధిస్తాడు. అప్పుడు ద్రోణగిరి పర్వతంలో సగభాగం విరిగి పెలపెల రావడంతో నేల మీద పడుతుంది. అలా ఔషధాలతో కూడిన ద్రోణగిరి పర్వతం పడిన ప్రాంతమే ఈ నేటి అర్ధగిరి. ఇక్కడ ఉత్తరం వైపు హనుమంతుడి విగ్రహం ఉండడం అదొక పెద్ద మిస్టరీ మరియు విశేషం కూడా. ఈ కొండ పడిన ప్రాంతంలో ఒక గ్రామం వెలిసింది. ఆ గ్రామమే అరకొండగా కాలక్రమేణా అరదొండగా రూపాంతరం చెందిన భాగవతుల ప్రకారం తల పురాణం. ఈ క్షేత్రంలో ప్రధాన దైవం హనుమంత స్వామి. ప్రసన్నాంజనేయుడిగా ప్రసిద్ధి చెందారు ఈ హనుమంతులు ఇక్కడ. అయితే ఈ హనుమంతుడి ఆలయ విశిష్టత ఏమిటంటే మిగతా హనుమంతుడి ఆలయాల్లో వలె కాకుండా ఇక్కడ హనుమంతుడి విగ్రహం ఉత్తరం వైపు ఉంటుంది. ఇక్కడ ఉన్న కోనేటి నీటిలో చాలా దివ్యమైన ఔషధ గుణాలు కలిగి ఉన్నాయని చెప్తున్నారు. మృత సంజీవిని ఔషధ మొక్క ఆలయ ప్రాంగంలో ఉన్న కోనేటి సంజీవనిలో పడిందని, అందుకే ఈ నీటిని దివ్య ఔషధాలు కలిగి ఉన్నాయని విశ్వాసం. అందుకనే ఈ కోనేటిని సంజీవరాయ పుష్కరిణిగా పిలుస్తారు. ఈ నీరు తాగడంతో అనేక వ్యాధుల నుంచి ఉపశమనం లభిస్తుందని నమ్మకం. అందుకనే కోనేటి నందలి నీటిని శరీర రుగ్మతలు తగ్గించుకోవడానికి భక్తితో స్వీకరిస్తారు. వనమూలికల ప్రభావంచే సహజంగా ఉద్భవించిన సంజీవరాయ పుష్కరిణి తీర్థాన్ని సేవిస్తే వ్యాధులు నయమవడమే కాదు, మనస్సులోని కోరికలు తీరుతాయని నమ్మకం. అంతేకాదు, ఆలయ పరిసరాల్లో నీరు ఇతర ప్రదేశాల నీటిలో కన్నా చాలా తీయగా ఉంటుంది. కొలనులోని నీరు పర్వతం నందలి వివిధ మార్గముల నుంచి అనేక ఔషధ మొక్కలను తాకుతూ ప్రవహించి ఈ కొలనుకు చేరుతుంది. ఈ కోనేటిలో నీరు చేరి వేల సంవత్సరాలు గడిచాయి. అయినా నేటికి మనుషులను సంక్రమించే వ్యాధులను నయం చేయగల ఔషధ గుణాలు ఉన్నాయని నమ్మకం. ఇక్కడ చూసుకుంటే టీబీ, ఆస్తమా, కీళ్ళ నొప్పులు సహా అనేక వ్యాధులను నయం చేసే శక్తి ఉందని ఈ నీటికి ఉందని ప్రసిద్ధి. శారీరక రుగ్మతలు పోగొట్టి శరీర సామర్థ్యాన్ని కలిగిస్తుంది అని నమ్మకం. ఈ పుష్కరిణిలో నీరు 40 రోజుల పాటు సేవించి పక్కనే ఉన్న ఆంజనేయ స్వామిని దర్శిస్తే అన్ని వ్యాధులు తగ్గిపోతాయని భక్తుల విశ్వాసం. ఇక్కడ పౌర్ణమికి ప్రత్యేక పూజలు కూడా జరుగుతాయి ఎంతో మహిమాన్వితంగా. పౌర్ణమి రోజు ఆంజనేయ స్వామి మరింత శక్తివంతంగా ఉంటాడని నమ్మకం. ఈ క్షేత్రంలో ప్రతి నెల పౌర్ణమి రోజున విశేష పూజలు, భజనలు, హరికథలతో క్షేత్రం భక్తుల సందడితో నిండిపోతుంది. పౌర్ణమి రోజున భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. ఆంజనేయుడికి కోరిన కోరికలు తీర్చమని వేడుకుంటూ తమలపాకులతో మరియు తులసి దళములతో ఉన్న దండలు స్వామికి సమర్పిస్తారు. ఇక్కడ మీకు ఆలయ దర్శన సమయం గురించి చెప్తాను. ఆలయం ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 1:30 వరకు, తిరిగి 2 గంటల నుంచి నైట్ 8 గంటల వరకు తెరిచి ఉంటుంది. ఈ క్షేత్రం పుష్కరిణుల త్రేతాయుగం నాటివి అని పురాణాల ద్వారా తెలుస్తుంది. అయితే ఇక్కడ ఆంజనేయ స్వామి వారి గుడి మాత్రం చోళరాజుల కాలంలో నిర్మించబడిందనే ఆధారాలు ఉన్నాయి. ఈ క్షేత్ర సమీపంలో ఎన్నో గుహలు కనిపిస్తాయి. ఈ గుహల్లో ఎందరో యోగులు, మహర్షులు తపస్సు చేసిన ఆనవాలు నేటికీ మనకి దర్శనమిస్తాయి. దక్షిణ భారతదేశంలో ఆంజనేయ స్వామి దేవాలయాల్లో ఈ అర్ధగిరి ఆంజనేయ స్వామి ఆలయం చాలా ప్రత్యేకం, అతి ముఖ్యమైనదిగా కూడా పరిగణించబడుతుంది. ఈ పురాతన ఆలయంలోని స్వామివారిని దర్శించుకోవడానికి, పుష్కరిణిలోని నీరు సేవించడానికి ప్రతిరోజు వేలాది మంది భక్తులు తరలి వస్తారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఈ ఆలయం దగ్గరికి వెళ్ళుంటే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో పోస్ట్ చేయండి. అలాగే వెళ్ళకపోతే వెళ్ళి ఆంజనేయ స్వామి కృపకు పాత్రలు కండి. మన వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Welcome, thank you.